దేవుడు తన దయను బట్టి, కృపను బట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా క్షేమంగా కాపాడి చివరి ఆదివారంలోనికి తీసుకొచ్చాడు. అందుకని దేవునికి ఎంతో స్తుతులు చెల్లించుకుందాం. ఈరోజు ఈ యొక్క పరిశుద్ధ దినాన నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, మన కన్నులను ఎలాగ కాపాడుకోవాలి, కన్నులను మనం ఎలాగా కాపాడుకోవాలి. ఇక్కడ మరి ఒక భక్తుడు ఏమంటాడంటే, ఒక తల్లి తన చిన్న బిడ్డ తీసుకుని హిమాలయ పర్వతాల మీదకి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉన్నప్పుడు మరి తల్లి ఆ బిడ్డకు కావాల్సినటువంటి తన ఒడిలో పడుకోబెట్టుకొని తీసుకెళ్తున్నప్పుడు, హిమాలయ పర్వతాల మీదకి వెళ్తున్నప్పుడు తనకు కావలసిన ఆహారము పాలు ఉంటాయి కదా. సరే, చాలా దూరం వెళ్ళిన తర్వాత ఆ పర్వతాల మీదకి వెళ్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పుష్పాలని, ఆ అందమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణము చూస్తూ ఉంటుంది ఈ చిన్న బిడ్డ. చూసి తల్లి బిడ్డను తల్లి యొక్క ఒడిని వదిలేసేసి ఆ యొక్క పుష్పాలు పట్టుకునే ఆశలో ఆ ప్రమాదానికి గురైపోతారు, కింద పడిపో చనిపోతుంది ఆ బిడ్డ. అంటే తల్లికి తల్లి దగ్గర ఆ బిడ్డకు కావాల్సిన ఆహారము ఉన్నది, కానీ ఆ బిడ్డ దేని చూసింది? ఆ పర్వత ప్రాంతాల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అందమైన పుష్పాలు, అందమైన ప్రకృతిని చూస్తూ ఆకర్షణకు గురైపోయి చూసి ఆ బిడ్డ ఏమైపోయింది? తల్లి ఒడిని వదిలేసేసి క్రింద పడిపోయే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడు. కాబట్టి మనము కూడా ఈ లోకంలో చూసినప్పుడు, మన కన్నులతో మనము చూసినప్పుడు ఎలా చూస్తున్నాం మన కన్నులను, ఎలాగా మన కన్నులు కాపాడుకుంటున్నామో. యేసయ్య ఏమన్నాడు? నీ కన్ను తేటగా ఉంటే నీ హృదయం అంతయు నీ దేహమంతయు ఆ తేటగా ఉండదు. మరి మన కన్నులు మనం ఎలా కాపాడుకుంటున్నాం? ఒకసారి చూస్తే దేవుడు ఏమన్నాడంటే ఆదామవ్వని, ఈ తోటలోని సకల ఫలవృక్ష ఫలాలు మీరు తినవచ్చు, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలాలు మీరు తినకూడదు. తింటే ఏమైపోతారు? నిశ్చయముగా చచ్చిపోతారు, చనిపోతారు అని దేవుడు చెప్పి వెళ్ళిపోయాడు. అయితే అవ్వమ్మ ఏం చేసింది? చూసింది. ఇక్కడ మన వాక్యంలో చదివాం కదా, చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిది. అలాగా ఆమె ఎప్పుడైతే చూసిందో ఇక ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి. దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞాపిస్తాడో ఆజ్ఞ మనం పాటించాలి.
తినవద్దన్నప్పుడు ఆ పండు వాళ్ళు తినకూడదు. తన చూపుని, తన కన్నులని ఎలా మరల్చింది? ఆ ఏ చెట్టు ఫలాలైతే దేవుడు తినవద్దని చెప్పాడో అటువైపే తన దృష్టిని మరల్చింది. మనం కూడా అదే చేస్తాం. ఏదైతే దేవుడు మరి ఆజ్ఞాపిస్తాడో, చూడకూడదు అని చెప్తాడో, మరలా మరలా మన కనులను అలా త్రిప్పుతా ఉంటాం. ఫలితం ఏమవుతుంది? ఆ చిన్న బిడ్డ ప్రమాదంలో పడిపోయాడు కదా. మనం కూడా అలాగే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మన కళ్ళను బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి. భయం వచ్చేసింది. దేవుడు అడుగుతున్నాడు, ఆదామా నువ్వెక్కడా, ఆదామా నువ్వెక్కడా అంటే ఏమవుతున్నది? ఆ చెట్టు చాటున దాక్కున్నాడు. నేను తినవద్దని చెప్పిన ఫలాలు నువ్వు తిన్నావా? తిన్నారు కదా. ఎవరి మాట విన్నారు? ఆదాము అవ్వ మాట విన్నది. అవేమంటున్నది? సర్పము నన్ను మోసం చేసింది అంటున్నది. సర్పం మీద పెడుతున్నారు. చూడండి, దీనంతటి కారణం ఏంటి? చూపులు. ఏంటమ్మా? చూపులు. మన చూపులు ఎంత భద్రంగా ఉంచుకోవాలి, ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి, మన కన్నులను, మన చూపులు ఎంత జాగ్రత్తగా చూడాలి, ఎంత పరిశుద్ధంగా మనం ఉంచుకోవాలి. ఫలితంగా ఏమవుతుంది? మనం కనుక కరెక్ట్గా మనము దేవుని భయంలో, దేవుని విశ్వాసం ఉంచి మన కన్నులను జాగ్రత్తగా కాపాడుకోకపోతే ఫలితము శరీరానికి బాధ కలుగుతున్నది కదా. దేవుడు ఏం చెప్పాడు చేశాడు? ఆదామవని శపించేశాడు, శపించేశాడు కదా. కాబట్టి కన్నులను కాపాడుకున్నందువల్ల ఆదామవ్వలు శాపానికి గురైపోయారు. ఫలితం మన మీద కూడా వచ్చింది. కాబట్టి మన కళ్ళను బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగా తిన్ననగా చూడమన్నాడు కదా. సొలొమోను మహారాజు ఏమన్నాడు? నీ కనుపాపలే ఆ నా ఆజ్ఞలను కాపాడుకుంటే నువ్వు బ్రతుకుతావు అన్నాడు. మన కనురెప్పలు కాపాడుకుంటాం కదా. కనురెప్పలను ఎంత జాగ్రత్తగా కాపాడు. డస్ట్ పడింది అనుకో, అలాగే చూస్తావా? ఏం చేస్తావు? ఆ డస్ట్ పడితే శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ తేటగా కనిపించినప్పుడు అప్పుడు వస్తావు. మరి నీ కన్నుల్ని నువ్వు ఎలాగా జాగ్రత్తగా కాపాడుకోవాలి? దేవుని ఆజ్ఞలు అలాగా కాపాడాలి. దేవుని ఆజ్ఞలు అలాగా భద్రంగా మన హృదయంలో దాచుకోవాలి. దేవుని ఆజ్ఞలు మనం అలాగా మనము అనుసరించాలి. చూడు, ఆదాము అవ్వ అవ్వ చేసినటువంటి చిన్న తప్పు వల్ల తన కన్నుల మీద తనకు జయము లేదు, జయము లేదు. ఫలితం ఏమైపోయింది? లోకమంతా కూడా శాపానికి కారణమైపోయారు. కాబట్టి మన కన్నులను బహు జాగ్రత్తగా ఉంచుకోవాలి.